వెళ్తావరా? రారా.
వస్తున్నా వస్తున్నా.
రేయ్, మంచి కాఫీ తాగలిగాను రారా.
ఒట్టి కాఫీ అయినా?
పోనీ గట్టి టిఫిన్ చేస్తానా? ఉల్లిపాయ పకోడీ చేస్తానా?
సైడ్ డిష్ గా ఉప్మా కూడా చేయించరా.
ఓ నీ దుంప దగ్గర రారా. శాంత, శాంత.
రెండన్నయ్య గారు, ఇంట్లో వదిన పిల్లలు అందరూ బాగున్నారా?
అవన్నీ తీరిగ్గా అడుగుతాను కానీ ముందు మా వాడికి పకోడీ ఉప్మా తయారు చేసి.
ఉల్లిపాయ ఉల్లిపాయ.
ఉల్లిపాయ పకోడీ, మంచి కాఫీ కూడా పట్టా. రారా కూర్చో.
ఏరా, ఆ రోజు వచ్చానే ఈ సోఫా సెట్ లేదు, సడన్ గా ఎలా వచ్చింది?
మన బుద్ధి పానించుకున్నావు కదా. కూర్చోరా. రై, పొద్దున్నే వాకింగ్ ఎన్ని గంటలకు వస్తారా?
5 గంటలకల్లా వచ్చేస్తాను.
5 గంటలకు?
ఏమిటిలా వచ్చారు?
ఏం లేదు బాబు, డాడీ కాఫీ అన్నారు, నేను టిఫిన్ అన్నాను, అరెస్ట్ చేశారు, కూర్చున్నాను.
ఇప్పుడు వస్తాను.
బాబు ఇట్రా. అవును, ఇంత చదువు చదువుకున్నావు, డాడీకేమో మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఎక్కడైనా ఒక ఆఫీసర్ ఉద్యోగం చేయకూడదు? నీ చదువు అంతా ఈ కాకి గుడ్డలకి అంకితం చేస్తానేమయ్యా?
మీరు వేసుకున్నది కాకే కదా సార్.
ఇది మా డిపార్ట్మెంట్ డ్రెస్.
ఈ కాకి బట్టలు మీ డిపార్ట్మెంట్కే సొంతం కాదు సార్. తెలుపు శాంతికి చిహ్నం అయితే నా దృష్టిలో కాకి త్యాగానికి చిహ్నం. ఒక్కసారి ఆలోచించండి, దేశానికి ఉత్పత్తినిచ్చే కార్మికులు వేసుకునేది కాకి, పౌరరక్షకుడిగా మీరు వేసుకునేది కాకి, దేశానికి రక్షణ ఇచ్చే కొందరు ఆఫీసర్లు వేసుకునేది కాకి, ప్రజలకు రవాణా సౌకర్యం కలగజేసే టాక్సీ డ్రైవర్ వేసుకునేది కాకి, ఎక్కడికబురు ఎక్కడికో అందించే పోస్ట్ మ్యాన్ వేసుకునేది కాకి, కొందరు ప్రాణాలు కాపాడే అగ్నిమాపక దళం వాళ్ళు వేసుకునేది కాకి, మన దగ్గర పనిచేసే బంటోతులు వేసుకునేది కాకి, చివరకు మన ఇళ్లకు కాపలా కాసే గోర్ఖాలు వేసుకునేది కాకి. ఈ కాకి బట్టలు త్యాగానికి శ్రమకి చిహ్నం సార్. ఎక్కడ పనిచేసిన ఉద్యోగమే, ఎంత తీసుకున్న జీతమే, కానీ ఈ కాకి బట్టలు వేసుకుని కార్మికుల మధ్య చేసే పనిలో ఉన్న ఆనందం, తృప్తి ఇంకెక్కడా రాదు సార్.
ఎరా రాముడు ఎక్కడున్నాడు? ఫ్యాక్టరీలో ఉన్నాడు. దండలు తెచ్చాను, త్వరగా రమ్మని చెప్పు. అలాగే.
ఏమిటా దండల హడావుడి?
ఊరి నుంచి ఇచ్చారు కదండి అమ్మగారు.
అమ్మగారు వెళ్ళు.
అవునండి.
సీత, ఈరోజు office.
You see Mister Ravi, this is office. మీది మేనేజర్ స్థానం, నాది ప్రొపరేటర్ స్థానం.
Sorry madam, extremely sorry. చూడండి మేడం, మీరు ఎన్నాళ్ళు ఎక్కడో ఉన్నారు, ఇప్పుడే ఈ కుర్చీలో కూర్చున్నారు. ఈ కుర్చీలో కూర్చున్న వెంటనే ఈ ఫ్యాక్టరీ సమస్యలు ఏమిటో, ఈ ఫ్యాక్టరీ ఆదాయం ఏమిటో, ఈ ఫ్యాక్టరీ లాభ నష్టాలు ఏమిటో మీరు తెలుసుకోవాలి.
ఈ రోజు మీరు వేరే కార్యక్రమం పెట్టుకోకుండా ఉంటే నేను వెళ్ళి లాయర్ గారిని, ఆడిటర్ గారిని పిలిపిస్తాను.
ఓకే.
పోతే మేడం, ఈ రోజు మీరు బిజీ కార్యక్రమంలో ఉంటారు కాబట్టి ఒకవేళ మీరు వచ్చారు కదా అని వర్కర్లు వాళ్ళ కష్టాలు బాధలు మీతో ఎక్కడో పెట్టుకుని మిమ్మల్ని బాధ పెట్టాలని వస్తే ఏం చెప్పంటారు?
ఇవాళ కుదరదని చెప్పండి.
ఈ రోజు కుదరదా?
ఈ రోజే కాదు, ఏ రోజు కుదరదన్నారు. అయినా వాళ్ళు నాతో మాట్లాడేదేమిటి, ఏదైనా ఉంటే మేనేజర్తో అంటే నాతో మాట్లాడమన్నారు. అయినా ఆవిడ్ని కలుసుకునే ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి బాబు. అపాయింట్మెంట్ తీసుకుని అపాయింట్మెంట్ ప్రకారమే కలుసుకోవాలి.
ఏమిటి, ప్రొపరైటర్ని వర్కర్స్ కలవడానికి అపాయింట్మెంట్ తీసుకోవాలా? ఇంకా నయం, తల్లిదండ్రుల్ని కలవడానికి, భార్య భర్తతో మాట్లాడడానికి కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలన్నారు కాదు. అపాయింట్మెంట్ తీసుకునేవాడి గారిని కలుస్తాం. అలాగే పదండి.